ఒకే రోజు అఖండ 2, ఓజీ. కానీ సమస్య అంతా అక్కడే ఎక్కడో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. September 25 Tollywood అభిమానులకు ఇది ఒక పండగే. ఒకేసారి ఓజీ, అఖండ 2 థియేటర్లలో సందడి చేయబోతున్నాయి. కానీ ఇదే పండగలో రెండు పెద్ద సినిమాలకు అసలు సమస్య ఎక్కడుందో మీరే చూడండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాతో, అలాగే నటసింహం బాలయ్య అఖండ 2తో దసరా బరిలోకి దిగుతున్నారు. రెండు సినిమాలు కూడా సెప్టెంబర్ 25న రిలీజ్ కానున్నాయి. ఇది మాత్రం మామూలు పోటీ కాదు. ఓజీ షూటింగ్ పూర్తి చేసుకుంది. పోస్ట్ ప్రొడక్షన్ జోరుగా సాగుతుంది. అఖండ 2 షూటింగ్ కూడా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. ఒక సాంగ్ మాత్రమే మిగిలి ఉంది. ఇద్దరు స్టార్ హీరోలు, ఇద్దరిది బ్లాక్ బస్టర్ రేంజ్లే. అఖండ 2కి బోయపాటి డైరెక్షన్ చేస్తుండగా ఓజీకి సుజీత్ డైరెక్షన్ చేస్తున్నారు. మరి ఈ రెండు సినిమాలు ఒకేసారి వస్తే ఏం జరుగుతుంది? ఇక్కడే అసలైన క్లాష్ మొదలవుతుంది. రెండు సినిమాలు కూడా వెనక్కి తగ్గే ఆలోచనలో లేవు. ఇన్ఫ్యాక్ట్ ఇద్దరు హీరోల సినిమాలు తమ తమ టైం ఫిక్స్ చేసేసుకున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇద్దరు హీరోల సినిమాలు తమ తమ టైం ఫిక్స్ చేసేసుకున్నాయి. థియేటర్ డివిజన్ ఎలా ఉంటుంది? ఫ్యాన్స్ రెస్పాన్స్ ఎవరిది ఎక్కువ? కలెక్షన్లు ఎవరిది మెరుపులు చూపిస్తాయి? ఇది ఒక రేంజ్లో తేలాల్సిన విషయం. రెండు సినిమాల మధ్య ఒక్కటి వదిలే పరిస్థితే లేదు. ఇంకా సమస్య యథాతథంగా ఉంటే ఓకే, కానీ ఇప్పుడు సీన్లోకి వస్తుంది ఇంకో బిగ్ సినిమా, కాంతారా చాప్టర్ 1. గతంలో కాంతారా ఎంత గొప్ప హిట్ అయిందో తెలుసు కదా. ఈసారి రిషబ్ శెట్టి డైరెక్ట్ చేస్తున్న కాంతారా చాప్టర్ 1 అక్టోబర్ 2న రిలీజ్ కానుంది. అంటే ఓజీ, అఖండ రిలీజ్ అయిన వారం తర్వాతే. కానీ పాజిటివ్ టాక్ వస్తే, పవర్ఫుల్ కంటెంట్ ఉంటే, పాన్ ఇండియా స్థాయిలో స్పందన వస్తే తనంతట తానే కలెక్షన్లు కొల్లగొడుతుంది. అప్పుడు ఓజీ, అఖండ 2కి థియేటర్ల లభ్యతపై కూడా కష్టమే. ట్రేడ్ వర్గాల్లో క్యాల్కులేషన్స్ మొదలయ్యాయి. దసరా సీజన్ అంటే హాయిగా 2 వారాల నుంచి కలెక్షన్ టైం. కానీ మూడో వారం కాంతారా వస్తే కాస్త కలెక్షన్ స్ప్లిట్ అవ్వచ్చు. ఒక్క ఓజీ బ్లాక్ బస్టర్ అయితే అఖండ 2 కాస్త వెనకబడచ్చు. లేదంటే అఖండ హవా ఉంటే ఓజీపై ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ ఇద్దరిది హిట్ అయితే కాంతారాకు స్క్రీన్స్ ఖాళీ అవుతాయా? ఇలాంటి ప్రశ్నలు సినీ ట్రేడ్లో తిరుగుతున్నాయి.
ఫ్యాన్స్ ఎప్పుడూ తమ హీరో సినిమా బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటారు. కానీ రియాలిటీ మాత్రం వేరే. సినిమాకు కంటెంట్ ఉండాలి. ఓజీ, అఖండ 2 రెండింటికి భారీ అంచనాలున్నాయి. కానీ అవి నిలబెట్టుకోగలిగితేనే హిట్. ఓజీకి పవన్ మేనరిజం, సుజిత్ స్టైల్ ఉంది. అఖండ 2కి బాలయ్య మాస్ అప్పీల్, బోయపాటి మార్క్ ఉంది. కాంతారాకి డెప్త్ కంటెంట్, రిషబ్ శెట్టి విజన్ ఉంది. మొత్తానికి పోటీ రేయింబవళ్ళు రగులుతుంది. అఖండ 2 vs OG Dasara box office యుద్ధం మొదలైంది. కానీ అసలైన సవాల్ వారం తర్వాతే వస్తుంది, కాంతారా చాప్టర్ 1 రూపంలో. మరి మూడు సినిమాల్లో విజేత ఎవరవుతారు? మీరు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు? ఓజీనా, అఖండ 2నా, లేక కాంతారానా? మీ అభిప్రాయం కామెంట్ల రూపంలో తెలియచేయండి.